శివాయ నమః అనేటువంటి నామంలో మనకు చెబుతూ ఉన్నారు. రెండవది మహేశ్వర, మాయను వశంలో పెట్టుకున్నవాడు. ఈ మాయ చేతనే మనం అనేకమైనటువంటి సమస్యల్లో పడుతూ ఉన్నాం. మనం ఒక టార్గెట్తో పని మొదలు పెడతాం, వేరొకటి వచ్చి ఏదో ఒకటి చెప్తాడు, అటువైపు డైవర్ట్ అవుతాం. అలా డైవర్ట్ కాకుండా కాపాడేవాడు మహేశ్వరుడు, మాయను వశంలో పెట్టుకునేవాడు. నిన్ను అయితే డైవర్ట్ చేస్తున్నాయో, పక్కకు తీసుకుని వెళ్తున్నాయో ఆ విషయాలే నీ ఆధీనంలోకి వచ్చి నీకు సహాయం చేసే విధంగా చేసే శక్తి ఈ మహేశ్వరనామానికి ఉన్నది. అంతేకాదు కర్మానుగుణంగా జీవులను సంసారంలో బంధించువాడని కూడా ఉన్నది. పూర్వ కర్మలు కూడా నీ అదుపులోకి తీసుకొచ్చే శక్తి యొక్క నామాన్ని కూడా అంత గొప్ప నామం అన్నమాట ఇది. పంచకృత్యాలలో తిరోధాన కృత్యాన్ని అంటే ప్రపంచంతో బంధించి తన పరతత్వాన్ని మరుగుపరిచే కార్యాన్ని తెలియజేసేటువంటి నామము మహేశ్వరాయ నమః. మూడవది రుద్రః, దుఃఖాన్ని పోగొట్టువాడు. దుఃఖము అనేది రాకుండా ఉంటేనే మనం ఏ పనైనా సమర్థంగా చేయగలుగుతాము. కాబట్టి దుఃఖ